ఎలా ఉన్నారు? Welcome back to my channel. నా ఛానల్ ఇప్పుడే ఎవరైనా కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ వచ్చేసి వెడ్నెస్డే వ్లాగ్ అండి. మార్నింగ్ టు ఈవినింగ్ నేనేం చేస్తున్నాను అనేది ఈ వీడియోలో చూడొచ్చు. ఫస్ట్ నుండి చూడండి. నేను కొన్ని అంటే నేను టిఫిన్స్ కానీ లేదంటే కర్రీస్ కానీ కొన్ని మీకు షేర్ చేస్తున్నాను, చూడండి, మీరు కూడా ట్రై చేయండి. అలాగే దీంట్లో ఒక షర్బత్ వస్తుంది, చాలా బాగుంటుంది. నేను డీమార్ట్లో తీసుకున్నానండి, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. అది ఎలా తయారు చేయాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ నుండి చూడండి, లాస్ట్ వరకు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నేను ఎలాంటి వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తాయి. అలాగే మీరు చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేరు, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తేనే కొంచెం మాకేంటంటే మేము చేసిన వీడియోస్ అన్నీ కొంచెం వైరల్ అవుతూ ఉంటాయి, అంటే వీడియోస్ వేరే వాళ్ళకి నోటిఫికేషన్ లాగా వెళ్తూ ఉంటాయి. ప్లీజ్ లైక్ చేయండి, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో మొత్తం చూడండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thank you.
Friends, మనం ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ నేను మార్నింగ్ వచ్చేసి ఉప్మా చేస్తున్నాను. అలాగే మనము వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ చాలా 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 thanks అండి. థర్టీన్ కే అయ్యారు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే మీరు ఇలాగే సపోర్ట్ చేస్తుంటే నేను మంచి మంచి వీడియోస్ ఇంకా పెడుతూ ఉంటాను. చాలా thanks అండి అందరికీ. థర్టీన్ కే అయినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ వచ్చేసి నేను సేమియా అలాగే సగ్గుబియ్యం ఉప్మా చేస్తున్నానండి. పోపు దినుసులు అలాగే మనము ఆయిల్ వేసి పోపు దినుసులు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసినవి. తర్వాత వచ్చేసి నేను ఏంటంటే సేమియా ఉప్మా చేసినప్పుడు కంపల్సరీ నేను ఈ వాటర్ని మరిగిస్తూ ఉంటాను ఇలా. అప్పుడు ఏంటంటే చక్కగా మనకి సేమియా ఉడికిపోతుంది అన్నమాట. చూసారు కదా, మరుగుతున్న వాటర్ని మనము స్టవ్ పైన పెట్టేసుకొని తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఈ ఉల్లిపాయలలో. అప్పుడే మనకి ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేస్తాయి. చూసారుగా ఫ్రెండ్స్, నేను ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసాను, ఎందుకంటే మరీ చిన్నగా వచ్చినా కూడా బోర్ కొడుతుంది అనేసి. తర్వాత వచ్చేసి సేమియా, అంటే ఇవి నేను రెండు కప్పులు కప్పుకి రెండు కప్పులు నేను వాటర్ పోస్తానండి, లేదంటే ఒకటైనా ఒకటిన్నరైనా పోసుకోవచ్చు అన్నమాట. ఇవి మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని కూడా చక్కగా వేయించుకోవాలి. అప్పుడే మనకి ఏంటంటే ఇది మెత్తగా కాకుండా సేమియా పుల్లలు పుల్లలాగా వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం సేమియాని బాగా ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, ఉల్లిపాయలు అలాగే ఎండుమిర్చి పోపు దినుసులు వేసాము కదా. తర్వాత ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసాను కదా, మళ్ళీ కొంచెం వేసేసి అంటే ఉప్మాకు సరిపడా మనం వేసుకొని తర్వాత వాటర్ పోసుకుంటే చక్కగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఇలా మొత్తం కలిపేసుకొని తర్వాత మనము కాసేపు మూత పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది. మనం ఎప్పుడైనా సేమియా ఉప్మా చేసినప్పుడు అంటే నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. తర్వాత సగం ఉడికాక ఏంటంటే వెంటనే మనము ఈ సగ్గుబియ్యం ఒక కనీసం ఒక వన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. తర్వాత నానబెట్టుకున్నాక తర్వాత వీటిని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా మనకి చక్కగా ఉడికిపోతుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి సగ్గుబియ్యం సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం సేమియా రెడీ అయిపోయింది ఉప్మా. తర్వాత వచ్చేసి నేను తర్వాత నన్నారి షర్బత్ అండి. ఇది నేను డీమార్ట్లో తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ నేను టేస్ట్ చేశాను, మళ్ళీ మీకు షేర్ చేద్దామనేసి చూపిస్తున్నాను. దీంట్లో వచ్చేసి ఫస్ట్ నేను ఫైవ్ ఒక ఫైవ్ స్పూన్స్ తీసుకోవాలండి. చిక్కగా ఉంటుంది, హనీ ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. తర్వాత నిమ్మకాయ, మనము నిమ్మకాయ ఒక నిమ్మకాయ తీసుకుంటే సరిపోతుంది. నేను చూపిస్తున్నానుగా, ఆ మగ్గు నిండా చేయడం కోసం ఒక నిమ్మకాయ పడుతుంది. తర్వాత సోడా అండి, సోడా అలాగే నన్నారి షర్బత్ ఉంది కదా, దీన్ని మనం దీంట్లో కలుపుకొని చేసుకుంటే సరిపోతుంది. ఈ నిమ్మకాయలు గింజలు లేకుండా చూసుకోవాలి. ఇది మనకి మంచి ఎండ టైంలో తాగితే ఏంటంటే ఒంట్లో చల్లగా అనిపిస్తుందండి. నాకైతే చాలా నచ్చింది, అందుకే మీకు ఇది షేర్ చేస్తున్నాను. మీకు ఎవరైనా ఒకవేళ డిమార్ట్కి వెళ్తే కంపల్సరీ తెచ్చుకొని వాడుకోండి. మామూలుగా వాటర్లో కూడా, కూల్ వాటర్లో కూడా తీసుకోవచ్చు, లేదంటే ఇలా సోడా సోడాలు అయితే ఇంకా చాలా బాగుంది, అందుకే మీకు చూపిస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇలా కలిపేసుకున్నాక తర్వాత దీంట్లో మనం ఇంకా షుగర్ ఏమి అక్కర్లేదండి, ఎందుకంటే ఇది స్వీట్గా ఉంటుంది. మొత్తం దీంట్లోనే షుగర్ ఉందన్నమాట. దాంట్లో లోపల ఏముందో కానీ తెలియదు కానీ స్వీట్గా అయితే ఉంది. తర్వాత దీన్ని ఒక గ్లాస్లోకి తీసుకొని మనము పుదీనా ఆకులతో ఇలా గార్నిష్ చేసుకుంటే ఈ ఫ్లేవర్తో చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే పుదీనా కూడా మంచిదండి. ఇలా జస్ట్ పైన వేసేసుకొని తీసుకుంటే సరిపోతుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి నేను వాటర్ మిలన్ కట్ చేద్దామనేసి తీసానండి. నాకెందుకో ఇలా చేస్తే బాగుంటుందనేసి.
చేద్దామని చేశాను. ఇలా బుట్ట టైపు వాటర్ మిలన్తో బుట్ట టైపు అంటే పిల్లలకి ఏంటంటే ఇంట్రెస్ట్గా కూడా తింటారు. ఇలా చేసి మనం రౌండ్గా చిన్నగా నేను బాల్స్ లాగా ఆ వాటర్ మిలన్ని స్పూన్తో చేసి పెట్టాను అన్నమాట. ఇది ఆల్రెడీ వీడియో పెట్టాను. ఒకవేళ మీరు ఎవరు చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. పిల్లలకి ఏంటంటే సమ్మర్లో ఈ వాటర్ మిలన్ ఇస్తే ఏదో ఒక రకంగా ఇంట్రెస్ట్గా తింటారు. మనం ఇలా చేసి ఇచ్చామనుకోండి చక్కగా తింటారు. మా చెర్రి బాబు అయితే ఇంట్రెస్ట్గా తిన్నాడు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ఇది మీకు అందరికీ షేర్ చేస్తున్నందుకు కూడా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూడండి. చూసారు కదా, ఇది కాసేపు నేను వీడియో తీశాను ఇలా చేశానని, అందుకోసం నేను చూపిస్తున్నాను. ఇది ఏంటంటే ఇలా చేసిస్తే పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు. అలాగే వాటర్ మిలన్ ఇప్పుడు సమ్మర్లో ఇస్తే ఏంటంటే ఒంట్లో వేడినంతా తీసేసి చక్కగా పిల్లలకి కూల్గా ఉంటుందన్నమాట. వాటర్ మిలన్ చాలా మంచిది కూడా. అంటే కాసేపు వీడి నేను ఇది కూడా షేర్ చేశాను. నెక్స్ట్ నెక్స్ట్ నేను గోరుచిక్కుడు ఫ్రై చేస్తున్నానండి. మేము గోరుచిక్కుడు అంటాము, చాలామంది గోకరకాయ అని అంటారు. మీరేమంటారు అనేది నాకు కామెంట్ చేయండి. మేమైతే గోకరకాయ, అలాగే ఎక్కువైతే గోరుచిక్కుడు అంటాం మా ఊరు సైడు. నెక్స్ట్ నేను ఇది ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఆల్రెడీ ఉడికించానండి గోకరకాయని. తర్వాత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, శనగపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, నేను ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను అనమాట. ఇలా చిన్నగా కట్ చేసుకొని మనం వీటిని కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి చక్కగా. చూసారు కదా, ఇలా ఇది దీని దీని కాంబినేషన్ ఏంటంటే పచ్చి పులుసు చాలా బాగుంటుంది, లేదంటే సాంబార్లోకైనా బాగుంటుంది అనమాట. ఫ్రై చేస్తున్నాను నేను, ఆల్రెడీ పచ్చి పులుసు కూడా చేశాను, కాకపోతే వీడియో షూట్ చేయలేదండి. ఈసారి సపరేట్గా తీసి పెడతాను, నన్ను చాలామంది అడుగుతున్నారు, ఈసారి కంపల్సరీ పెడతాను. తర్వాత కొంచెం పసుపు వేసుకొని దీన్ని కూడా మనం కలిపేసుకోవాలి. గోకరకాయ కూడా చాలా మంచిదండి. ఇది ఏంటంటే దీంట్లో పీచు ఎక్కువ ఉంటుంది. పిల్లలకి మలబద్ధకమైన లేదంటే మనకి పెద్దవాళ్ళకు కూడా మలబద్ధకం ఉన్నా ఈజీగా తగ్గిపోతుంది. అలాగే డైటింగ్ చేసే వాళ్ళు కంపల్సరీ గోకరకాయ తీసుకోవచ్చు. చూసారు కదా, ఈ గోకరకాయ ఉడికించిన గోకరకాయ వేసి గోరుచిక్కుడుకాయ వేసి చక్కగా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఎప్పుడూ కలుపుతూ మనము మూత లేకుండానే ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే ఇది ఆల్రెడీ మనము వాటర్లో వేసి ఉడికించాము కదా, అందుకోసం మనము మూత లేకుండానే ఫ్రై చేస్తే ఏంటంటే చక్కగా చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ కూడా. చూసారు కదా, ఇలా మొత్తం మనము కాసేపు ఫ్రై చేసుకుందాం.
చూసారు కదా, ఇది కాసేపు ఫ్రై చేసుకున్నాక తర్వాత మళ్ళీ సాల్ట్ సాల్ట్ వేసుకుందాము. టేస్ట్ తగినంత సాల్ట్. తర్వాత మళ్ళీ కలుపుకొని తర్వాత కారము, అలాగే కొంచెం నేను ఏం చేస్తున్నానంటే పిల్ల మనకైనా ఈజీగా అరగడం కోసం కొంచెము ఇంగువ వేస్తానండి. పిల్లలకైనా మనకైనా చక్కగా అరుగుతుంది. ఈ సమ్మర్లో ఏంటంటే కొంచెం ఫ్రైలు తొందరగా అరగడం కోసం మనము ఇంగువ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, సాల్ట్ వేసాక కూడా మనము కాసేపు కలుపుకున్నాం కదా, తర్వాత కారం ఒక స్పూన్ కా కారం వేసుకుంటే సరిపోతుంది. ఫ్రైలోకి కదా ఎక్కువ వేసినా కానీ మంటగా ఉంటుంది. ఇది వేసి తర్వాత మళ్ళీ కలుపుకొని చూసారుగా, కొంచెం మసాలా వేసుకొని తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని మళ్ళీ కలుపుకొని దించేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎంతో టేస్టీగా ఉండే గోకరకాయ ఫ్రై నేనైతే ఇలా చేస్తానండి. చాలామంది ఏంటంటే నువ్వుల పౌడర్ కానీ లేదంటే పల్లీల పౌడర్ కానీ అలా వేసి చేస్తారు. అలా వేసిన టేస్ట్ బాగానే ఉంటుంది. ఇలా కూడా చేసినా కూడా చాలా బాగుంటుంది. ఈసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఉప్మా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ నేను షర్బత్ చూపించాను కదా ఫ్రెండ్స్, అది కూడా చాలా చాలా బాగుంటుంది.